నాయుడు.
ఓకే, మన సీఎం ఎవరు?
ఆ?
మన సీఎం ఎవరు?
మన
జై ఇండియా అన్నావు కదా, ఇప్పుడు ప్రజెంట్ మన సీఎం ఎవరు?
నరేందర్ మోడీ.
ఆ?
సీఎం అంటే రేవంత్ రెడ్డి, సారీ రేవంత్ రెడ్డి. తెలంగాణ సీఎం అని అడుగు.
తెలంగాణ సీఎం ఎవరు?
C M Telangana C M Revanth Reddy.
Okay, Andhra C M ఎవరు?
Andhra C M Pawan Kalyan. Pawan Kalyan Chandrababu Naidu, sorry Chandrababu Naidu.
ఎవరు? Chandrababu Naidu.
Chandrababu Naidu గాడు.
okay. ఆ?
చంద్రబాబు నాయుడు గాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గారు గారు
యా యా గాడు గాడు. మనకు కొంచెం కొన్ని వర్డ్స్ లావు పలకని.
అను ట్రై చేయి, ట్రై చేయి.
గాడు గాడు.
గారు.
అరే ఏం నరసింహనాయుడు.
అవు అన్నా, చాలా మొండాడు, ఎవరి మాట ఏండో.
స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
స్వాతంత్రం వచ్చింది January twenty six
August fifteenth ఏమొచ్చింది?
August fifteenth Independence Day. I don't know about Independence Day, Republic Day meaning.
చాలా సెకలు ఉన్నారా నీలో.
స్కూల్ పోయినావా?
పోయినా.
ఏం నేర్చుకున్నావు స్కూల్లో?
స్కూల్లో ఉన్న అసలు స్కూల్కి పోకపోతుండే, స్కూల్ బంగ్ కొట్టే.
పోయినా అన్నావు కదా ఇప్పుడే.
ఆ స్కూల్కి పోయినా కానీ స్కూల్కి పోకపోతుండే, స్కూల్ బంగ్ కొట్టే.
ఆ స్కూల్ కి పోయినావు కానీ స్కూల్ కి పోకపోతుండే. ఏడికి పోతుండే?
స్కూల్లో ఇంట్లో ఇంట్లోకి బ్యాగ్ తీసుకొని వచ్చి ఇంట్లో డాడీ కానా మమ్మీ కానా థౌసండ్ థౌసండ్ లేపి లేపేస్తుండే.
ఎట్లా లేపేస్తుంటివి? ఏడబెట్టేటోళ్ళు డబ్బులు వాళ్ళు?
డాడీ వాళ్ళు జోబులో పెట్టుకొని మా డాడీ మందాయి అనుకుంటాడు, అయ్యా మెల్ల లేపేస్తుండే.
ఆ
మెల్ల లేపేసి బ్యాగ్ లో సివిల్ డ్రెస్ వేసుకుంటుండే.
ఆ
ఇక ఫ్రెండ్స్ అందరం పోయి మామ అప్పుడు ఫస్ట్ టైం బీర్ తాగడం, ఇవాళ ఉండే బీర్లు తాగి అవుట్ అయిపోయినాం ఫోర్త్ క్లాస్లో.
స్కూల్లోనే ఏ క్లాస్లా?
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా?
ఫోర్త్ క్లాస్లో బీర్ తాగినావా?
అప్పుడు మా తాత చచ్చిపోయి, అప్పుడు మా తాత చచ్చిపోయండి. ఆ బాధలా అందరం అడవే అరవై రూపాయలు వేసుకొని తాగినాం.
తాతయ్య జోకులు చేయకు Sonu, నువ్వు తాగాలని చెప్పి మీ తాతని చంపినావా ఏంది?
ఏ లే మా తాతనే చచ్చిపోయాడు మేడం.
లేదు.
మా తాత అప్పుడు ప్రాబ్లంలో ఉండే, ఆల్కహాల్ తాగి తాగి కొంచెం ఫిక్స్ అయిపోయి ఫిక్స్ అయిపోయి.
ఏ ప్రాబ్లం? ఆల్కహాల్ తాగి తాగి మీ తాత చచ్చిపోయిండు, ఆయన చచ్చిపోయిండా, నువ్వు ఆల్కహాల్ తాగినావు.
ఆ ఎందుకంటే మా తాత అంటే నాకు చాలా ఇష్టం మేడం. మా తాత లేక నన్ను ఎవ్వడు చెప్పుకోడు. మా తాత నాకు వస్తాడు, బాదం పాలు ఇస్తాడు, చిల్లెల పైసలు ఇస్తాడు, చాలా పైసలు ఇస్తుండే మా తాత. ఆయన జమ చేసుకున్న పైసలు కూడా ఇస్తుండే. ఇంకా ఆయన జమ చేసుకున్న పైసలు దొంగతనం చేస్తే కూడా మా పిన్ని వాళ్ళు నన్ను ఏమన్నా అంటే మా తాత అంటుండే, ఏ వద్దు వాడే కదా అని.
సరే, ఆ మెడలు ఏంటి అవి? అదేంటిది?
ఇది కాతిలా బాబా వాళ్ళు వేస్తాడు.
కాశీలో బాబా వాళ్ళు వేసిరా? ఎందుకు వేసిరు?
ఆ
ఎందుకు వేసిరు?
ఇది ఎందుకు వేసిందంటే ఇది ఒక్కొక్క ముఖం అంటే కాతి బా బాబా వాళ్ళ గురించి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క అయినది.
ఎందుకు వేసిర్రు అది నీకు?
ఇది వాళ్ళకి ఆ ఆ
ఒక్కొక్క ముఖం ఒక్కొక్క ఆయనది. ఏది ఇక్కడి?
ఇది వాళ్ళ కోరికలు తీరనికే వాళ్ళు వేసుకొని మంత్రం చేసి అట్లా చేస్తారా, అట్లా చేస్తారన్నమాట వాళ్ళు.
ఒక్కొక్క ముఖం ఒక్కొక్కరి కోరికలు. ఓకే సరే, ఈ ముఖం ఈ ముఖం ఎవరిది?
అంటే అది వాళ్ళు రియల్గా చేస్తారు. ఇది మన స్టైల్ కోసం ఫ్యాషన్ కోసం ఇస్తారు.
ఆహా, ఈ ముఖం ఎవరిది? ఒక్కొక్క ముఖం ఒక్కొక్కరిది అన్నావు కదా నువ్వు, మళ్ళా క్వశ్చన్ స్కిప్ చేయొద్దు.
ఆ, ఆ.
ఈ ముఖం ఎవరిది?
అయ్యా
ఎన్ని మోకాలు ఉన్నాయి ఇప్పుడు ఇట్లా మొత్తం?
పెళ్లి చెప్పడానికే పెద్ద మాట అందరు నా జాన్లే. ఏ అవసరం లేదంటున్నా,
సరే పర్లేదు చెప్పు. అంటే కాదు, సోను భయపడతాడా? Sonu Model భయపడతాడా?
ఏ భయపడలంలే, ఏం లేదు.
ఇందాకనే ధమ్కీలు అన్నావు, బోరాన్ అన్నావు.
సరే ఏం లేదు.
ఆ
ఇప్పుడు ఒక్కొక్క ముఖం పోడదంటే నేను ఎలిమెంట్ పేరు చెప్పాలా, పెన్త్ పేరు చెప్పాలా, నా జాన్ల పేరు చెప్పాలా?
ఇప్పుడు నే నేను అడిగింది అది ఒక్కొక్క ఇది ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మొక్కం అని నువ్వే అన్నావు కదా, ఈ మొక్కం ఎవరిది అని అడిగినా, ఒకటే అడిగినా.
సరే సరే నేను చెప్తా, నువ్వు అడిగినందుకు చెప్తా.
ఆ ఆ చెప్పు.
అయ్యో ఆ మేడా సరే నా జాన్లవి నా ఫ్యామిలీవి నా రిలేటివ్ది అనుకోండి, సరేనా?
బతుకున్నారా చచ్చిపోయిర్రా? ఇది ఇదేంటిదో ఇదే కాదు, ఇదేంటిదో తెలుసా నీకు?
అందుకు పెట్టుకుంటా అనుకోండి.
ఇదేంటిదో తెలుసా? ఇదేంటిదో తెలుసా నీకు?
చెప్పు.
తెలుసా అంటున్నా, నేను చెప్తా అంటలే. ఇది ఒక్కొక్కరిది ముఖం అన్నావు కదా, ఇది బతుకుండంగా ఉంటుందా చచ్చిపోయినాక ఉంటుందా?
అదేందో తెలుసు. చచ్చిపోయినాక ఉంటుంది,
చచ్చిపోయినాక ఉంటుందా? అంటే ఇప్పుడు మీ రిలేటివ్స్ నీ ఫ్రెండ్స్ అందరు చచ్చిపోయిరా?
చచ్చిపోలే ఉన్నాడు. Sorry guys. Okay ఇక చచ్చిపోయిన వాళ్ళంటే ఎవరు లేడు అనుకోండి, ఫ్యాషన్ కోసం వేస్తా భయ్యా, సరేనా బాయ్?
ఓకే సరే. ఎందుకే
ఓకే.
ఇది ఎందుకు వేసుకున్నావు మరి?
ఫ్యాషన్ ఫ్యాషన్
ఫ్యాషన్ కోసం. మరి కాశీలో బాబాలు వేసుకుంటారు ఒక్కొక్క మొక్క మీద, అంటే ఎందుకు?
అంటే వాళ్ళు అంటే బాయ్ ఇప్పుడు నేను వేసుకున్నా అంటే ఇప్పుడు మీరు అందరు అడుగుతారు కదా, ఏమి నువ్వు గుడిది అది అని చాలా మంది అడుగుతారు మేడం, ఆరోగ్యాలు వేస్తారు కదా గుడికి అది ఇది అని అంటాడు.
ఏమని అడుగుతారు?
అప్పుడు మనం చెప్తాం, అప్పుడు ఇదా ఫ్యాషన్ రాబే అట్లేం కాదు అని,
ఇది ఎవరి తలకాయలు కాదు, ఇది జస్ట్ ఫ్యాషన్ అని చెప్తావు.
అంతే. అయ్యా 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 కాకపోతే నువ్వు అడిగిన దానికి నేను అట్లా చెప్పేసిన.
మరి అట్లా చెప్పాలి. తలకాయలు అంటే బతుకున్న వాళ్ళని చంపుతావా? నేను అడిగింది ఆ తప్పు నాదేనా?
Yeah no problem. Yeah
no problem, క్షమించేసినావా నన్ను?
no కూల్గా తీసుకున్నా, లైట్గా తీసుకున్నా, నేను నథింగ్.
ఆ ఓకే తీసుకో. ఏ అయ్యో తీసుకో. పూజలు చేసినావా? అదేంటిది చెయ్యికి, అదేంటిది?
ఇది ఇట్లా అంటేనే వచ్చిపోతుంది బాయ్, కానీ ఇట్లా పట్టుకొని కొడితే నేను ఎత్తి కాదు మొత్తం లత్తం లత్తం అయిపోతావా అంటున్నా, బడాన్ అంటున్నా, బొడాన్.
లత్తం లత్తం అయిపోతా అంటున్నా, బొరాన్ అంటున్నా. ఓకే, అది కొడితే ఏమైతుంది అసలు? అది ఏంటిది ఏడగొన్నావు?
ఇది కాతిలో కొన్నా బాయ్. ఇది ఒక్కొక్కంది ఒక్కొక్క మంత్రం, అయ్యో ఇట్లా ఉంటది, అర్థమవుతుందా? కానీ మనం దీంతో కొడితే వానికి ఆ మంత్రం తాకుతుందని అక్కడ ఇన్న పేరు. ఇప్పటిదాకా మనం కొట్టిన మత్తు మందికి మొన్న పోయి ఒకటి పెట్టేసినాం అంటున్నా, ఇంటికాడనే ఖాళీ లత్తం అంటున్నా.
ఇక్కడి ఏ ఏం పెట్టినావు ఇప్పుడు? ఇప్పుడు దీంతో నేను నిన్ను కొడితే నీకు మంత్రం ఎక్కుతుంది.
వెళ్తా
కొట్టల్లా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
You can try.
సరే చేయబట్టు.
అబ్బా
మంత్రం ఎక్కిందా?
దెబ్బ తాకింది కానీ లత్తం వెళ్ళలే, కానీ గప్ప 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 గుద్దితే వస్తుంది. వస్తుంది వస్తాను చేయటు అంటే తాకుతుందా?
నన్ను కొడతావా? ఒరే నీకు దండం రా. ఎందుకురా ఎందుకురా ఇప్పుడు మర్డర్ అయితే లైవ్ రికార్డ్ అండి, మర్డర్ అటెంప్ట్ చేస్తాడు.
తాకుతుందా? ఎట్లా తాకుతుంది? కాదు మేడం, అయ్యో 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 నేను నేను దీంతో అనలే. You can try me, I can try you.
సరే, నాకు ఇప్పుడు మంత్రం ఎక్కలే, ఇప్పుడు నాకు మంత్రం ఎక్కాలి, ఏం చేస్తావు? అందులో మంత్రం ఉందన్నావు కదా, మరి నాకు మంత్రం ఎక్కలే, నేను కొట్టినా నీకు మంత్రం ఎక్కలే, ఏం చేద్దామంటావు?
అంటే లత్తం రావాలంటున్నా, లత్తం పడితేనే దీని మీద పడాలి.
ఓ
లత్తం లత్తం పడి దీని లోపలికి పోవాలి తెలుసుగా.
ఆహా, అరుంధతి అరుంధతి మూవీలో కత్తి ఉంటది కదా, అదా? అరుంధతి మూవీలో కత్తి చేస్తారు కదా లాస్ట్ కి.
అవి సినిమాలో రియల్ లైఫే, సినిమాలో రియల్ లైఫే. వాళ్ళు తోడి లాస్తారు కానీ వాళ్ళు తోడి లాస్తారు.
సినిమాలో రియల్ రియల్ లైఫ్. ఓకే, ఆ టాటూలు మరి, ఈ టాటూ ఏంటిది?
ఇదా pay boy.
Play boy, pay boy, play boy, play boy అంటే
Yeah yeah pay boy అంటే ఆడుకునే అబ్బాయి.
ఆడుకునే అబ్బాయి. నీతో ఆడుకుంటారా లేకపోతే నువ్వు ఆడుకుంటావా?
అదే పే బాయ్ అంటే మీకు తెలియంది ఏముంది, అమ్మాయి మాతో ఆడుకుంటే మేము పోయి అమ్మాయితో ఆడుకుంటాం.
ఓకే, అమ్మాయితో ఆడుకునేటోడా?
యా యా పే బాయ్ అంటారా బాబు.
ఓకే, అది అటు తిప్పు, అటు తిప్పు.
ఇది కిచియన్ చాటు.
Christian tattoo, Jesus. ఎందుకు ఇష్టమా?
యాక్చువల్లీ మా గర్ల్ మా గర్ల్ ఫ్రెండ్ కోసం చేయి కోసుకున్నా.
ఏడా?
మా గర్ల్ ఫ్రెండ్ కోసం చేయి కోసుకున్నా. ఈడ మచ్చలు కనిపిస్తున్నాయా?
ఆ, ఎందుకు ఎందుకు ఏమన్నది కోసుకోమన్నదా?
ఈడ కనిపిస్తున్నాయా? అంటే కోసుకోమనిలే, తనంగా ఆమె ఆన్లైన్కి రాలేదు. ఆన్లైన్ లా రాకపోతే చేయి కోసుకున్నా. ఇక కోసుకోగానే ఆమె చూడిచి ఇది చూడిచి నాకు ఇంకా ప్రపోజ్ చేసేది.
ఆన్లైన్ రాకపోతే చేయి కోసుకున్నా,
నా కోసం నువ్వు ప్రాణం చేస్తావు అన్నట్టు తను అలా ఫీల్ అయిపోయింది.
ప్రాణం పోవాలంటే ఈడ కూడా కోసుకోవాలి.
ఇచ్చేస్తా
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఈడ బీ చేస్తా, కాకపోతే ఆమె ప్రాణం పోతే నా ప్రాణం బీ పోతుంది.
తర్వాత ఎవరు ప్రేమిస్తారు మరి? ఆమెను చంపి నువ్వు చచ్చిపోతావు.
కాదు, ఒకవేళ నువ్వు అన్నావు కదా నేను ఇక్కడ దాకా కోసుకున్నా అన్నావు, ఇక్కడ ఎందుకు కోసుకున్నా, ఇక్కడ కూడా కోసుకోవచ్చు అన్నావు కదా.
ఆహా,
ఆ ఇక్కడ కోసుకున్నా అనుకో నా ప్రాణం పోతే ఆమె ప్రాణం బతికే ఉంటది. నేనేమంటున్నా, ఆమె ప్రాణం పోయేదాకా నా ప్రాణం బతికే ఉంటది.
ఓకే,
ఆమె ప్రాణం పోయినాక నా ప్రాణం గాల్లో కలిసిపోతుంది.
ఆహా, ఓకే, సరే.
I love that much.
అయ్యి.